హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, Deeksha publications రచయితను. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మ్యాక్సిమం నచ్చదు వీడియో, ఎందుకంటే తక్కువ తక్కువ పోస్టులు కాబట్టి నచ్చకపోవచ్చు. నచ్చకపోయినా కూడా లైక్ చేయండి, మరి తప్పదు. నెక్స్ట్ మరి డిఎస్సిలో ఇప్పుడు ఆల్రెడీగా DSC NOTIFICATION విడుదల విద్యాశాఖ మంత్రి గారు విడుదల చేయడం జరిగింది. డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్లు, SGT పోస్టులు ఏంటంటే డిఎస్సి ఏపీలో ప్రభుత్వం 6100 టీచర్ పోస్టులు భర్తీ చేయనుంది. ఇందులో 2299 స్కూల్ అసిస్టెంట్, 2280 ఎస్జిటీలు ఉన్నాయి. అలాగే 1264 టీజీటీ, 215 పీజీటీ, 42 ప్రిన్సిపల్ పోస్టులు ఉన్నట్లు మంత్రి బొత్స సత్యనారాయణ గారు ప్రకటించడం జరిగింది. మరి ఇదండి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి మన DSC అనేది విడుదలైంది, కానీ పోస్టులు లేవు. పోస్టులు లేవంటే that means తక్కువ. చాలా జిల్లాలకు మరి ఎలా దీన్ని అడ్జస్ట్ చేశారనేది మనకి లిస్టులో వస్తుంది. త్వరలో లిస్ట్ కూడా విడుదలయ్యే అవకాశం ఉంది, ఏ ఏ జిల్లాలో ఎన్ని పోస్టులు అనేది. మరి తక్కువ పోస్టులైనా ఎక్కువ పోస్టులైనా లోకల్ అయినా నాన్ లోకల్ అయినా సరే, మరి ఉన్న పోస్టుల వరకు అయితే మనం పోటీ పడి ఆ పోటీ వరకు పకడ్బందీగా చదవాలి. మరి పకడ్బందీగా చదవాలంటే ఖచ్చితంగా మీరు మనకి ఇప్పుడున్న టెక్స్ట్ బుక్స్, కొత్త టెక్స్ట్ బుక్స్ ప్రకారం మనకి అలా టెక్స్ట్ బుక్స్ దొరకడమే కష్టం. అటువంటి టెక్స్ట్ బుక్స్లో లైన్ టు లైన్ కూడా తయారు చేసిన దీక్ష పబ్లికేషన్ బుక్స్ కూడా ఉన్నాయండి. ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో ఈ బుక్స్ యొక్క దీక్ష పబ్లికేషన్ బుక్స్ యొక్క వివరాలు ఉన్నాయి, అవి కూడా చూడండి. అదేవిధంగా ఒకసారి మనం దీక్ష పబ్లికేషన్ బుక్స్ యొక్క వివరాల్లో చూస్తే చూడండి, AP SGT all contents maths మినహా మరియు న్యూ ట్రై మెథడ్స్తో మొత్తం 9 బుక్స్ ప్యాకేజ్ ఆఫర్ రేట్ 1800. అంటే ఇందులో ఒక్కొక్క ఈ 9 బుక్స్ ఏమేమి వస్తాయంటే సైన్స్ 2 బుక్స్ 500, అంటే విడివిడిగా తీసుకుంటే సైన్స్ 2 బుక్స్ 500, సోషల్ 2 బుక్స్ కలిపి 500, తెలుగు కూడా 2 బుక్స్ 500, ఇంగ్లీష్ 2 బుక్స్ 500, న్యూ ట్రై మెథడ్ ఒక బుక్ 400. ఇలా ఇవన్నీ కలిపితే 9 బుక్స్ వస్తాయి. ఈ 9 బుక్స్ కలిపి విడివిడిగా తీసుకుంటే 2300 అవుతాయి. అదే ఆఫర్లో ప్యాకేజ్లో తీసుకుంటే 500 రూపాయలు తగ్గి మీకు 1800కే వస్తుంది. మరి 1800కి మీరు డైరెక్ట్గా ఈ ప్యాకేజ్ మీ ఇంటికే రావాలంటే 9963597645 అనే నెంబర్కి మీరు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి వెంటనే ఆ అమౌంట్ యొక్క స్క్రీన్ షాట్ను మరియు మీ యొక్క అడ్రస్ను 9963597645 అనే నెంబర్కి వాట్సాప్ చేస్తే చాలు, ఈ బుక్స్ డైరెక్ట్గా మీ ఇంటికే వస్తాయి. మరి ఈ పుస్తకం యొక్క ప్రత్యేకత ఏంటంటే నూతన APDSC new text బుక్లోని APDSC new text బుక్స్లోని line to లైన్ను ఈచ్ అండ్ ఎవ్రీ లైన్తో కవర్ చేస్తూ, ఒక మాటలో చెప్పాలంటే అసలు మీరు కొత్త టెక్స్ట్ బుక్స్ను టచ్ కూడా చేయాల్సిన అవసరం లేకుండా మీకు బదులుగా మేము రాత్రి పగలు శ్రమించి కఠోరమైన దీక్ష చేసి పర్ఫెక్ట్గా తయారు చేసిన దీక్ష పబ్లికేషన్ బుక్స్ కావాలంటే 9963597645 అనే నెంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే చేసి ఆ అమౌంట్ యొక్క స్క్రీన్ షాటు, మీ అడ్రస్సు అదే నెంబర్కి, అంటే 9963597645 అనే నెంబర్కే మీరు వాట్సాప్లో మీ అడ్రస్సు, ఆ ఫోన్పే తాలూకా స్క్రీన్ షాట్ కూడా పంపించండి. రైట్, ఈ బుక్స్ డైరెక్ట్గా మీ ఇంటి అడ్రస్కే వస్తాయి. రైట్, మరి విడివిడిగా కావాలంటే సైన్స్ కావాలంటే 500, సోషల్ కావాలంటే 500, ఇంగ్లీష్ కావాలంటే 500, తెలుగు కావాలంటే 400, ఇవన్నీ కలిపి 9 బుక్స్ ప్యాకేజ్గా కావాలంటే 1800 రూపీస్కే వస్తుంది. విడివిడిగా తీసుకుంటే మీకు 2300 పడిపోతుంది. అంటే 500 రూపాయలు తగ్గించి ఆఫర్లో మనం 1800కే పెట్టడం జరిగింది ప్యాకేజ్ ఆఫర్ రేటు. మరి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మరి ఇప్పుడున్నటువంటి పోస్టుల పరంగా ఒక కర్నూలులోనే మనకి SGT పోస్టులు ఉన్నాయి. ఈ 1,00,000 మందిలో నువ్వు ఒకడవు కావాలి అంటే నీ చేతిలో దీక్షా పబ్లికేషన్ బుక్స్ ఖచ్చితంగా ఉండాలి. ఖచ్చితంగా ఉండడమే కాదు, దీక్షా పబ్లికేషన్ బుక్స్ మీకు అత్యవసరం. ఓకేనా? ఆ మాట యొక్క అర్థం మీరు అర్థం చేసుకోండి. ఈ 1,00,000 మంది పోటీలో మీకు ఖచ్చితంగా ఒక పోస్ట్ రావాలంటే మీ చేతిలో దీక్షా పబ్లికేషన్ బుక్స్ ఉండాలి. దీక్షా పబ్లికేషన్ బుక్స్ ఉంటే మీరు 1,00,000 మంది పోటీ పడినా కూడా మీరు గెలవగలరు. ఆ రకంగా ఆ బుక్స్ తయారు చేయడం జరిగింది. టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ కూడా తయారు చేయడం జరిగింది. అసలు మీరు మన దీక్షా బుక్స్ కానీ చదివితే అసలు మీరు టెక్స్ట్ బుక్లు కూడా టచ్ కూడా చేయాల్సిన అవసరం ఉండదు, రాదు, లేదు. Right, thank you, thank you for all, all the best.